తర్వాత బాలింతరాలుగా ఉన్నప్పుడు చాలామంది ఆయుర్వేదంది కాయం తినాలి, లేకపోతే వాతం చేస్తుంది అనేది చేస్తుంటారు. సో ఇది తీసుకోవచ్చు అంటారు ఈనాటి కాలమాన పరిస్థితుల ప్రకారం?
యా, ఇది this is one of the things I'm going to talk in all my videos. ఏంటంటే అనుసంధానం ఏ రెండిటి మధ్యనంటే మన ట్రెడిషనల్ విజ్డమ్ అండ్ మన modern science.
ఓకే. Correct.
This is what I want to do. ప్రతి టాపిక్లోనూ you will see me doing this.
Yes.
ఎందుకంటే పాతది పాత ట్రెడిషన్ అని ఒకటి ఉంటుంది అండ్ ఇప్పుడు మనం కనుక్కుంటున్నది ఒకటి ఉంటుంది. యాక్చువల్గా సైన్స్ is observations. అంటే ఒక లక్ష మందిలో మనం అబ్జర్వ్ చేసింది ఒక థియరీ ప్రొపౌండ్ చేసి దాన్ని చెక్ చేసుకుని దాన్ని అప్రూవ్ చేసి చెప్పటం, ఇదే సైన్స్.
అవును.
ట్రెడిషనల్ విజ్డమ్ కూడా అదే. ఒక వెయ్యి మంది కలిసి చూసి ఇది చేస్తే మాకు ఇది అవుతుంది, సో ఇలా చేయొద్దు అని చెప్పటం and handing it down generations. But problem ఏమైందంటే మన ఏన్షియంట్ విజ్డమ్ చాలా వరకు డాక్యుమెంటెడ్ కాదు. సో ఒక నోటి నుంచి ఇంకో నోటికి మారినప్పుడు అది కొద్దిగా చేంజ్ అయిపోయి కొన్నిసార్లు రాంగ్గా హ్యాండ్ హ్యాండ్ డౌన్ అయింది.
ఎస్.
బట్ డెఫినెట్గా వ్యాలిడిటీ ఉంది చాలా ట్రెడిషనల్ ప్రాక్టీసెస్కి.
అవును.
So if I have to give you an example, ఇప్పుడు మీరు అడిగింది ఫుడ్ గురించి.
అవునండి.
సో ఫుడ్ ఏంటంటే అన్ని ఫుడ్స్, కొన్ని ట్రెడిషనల్ ఫుడ్స్ ఉంటాయి. నేను బ్రెస్ట్ ఫీడింగ్ మదర్ గురించి చెప్తాను. నల్లకారం అని చెప్పిస్తారు, లేకపోతే వెల్లుల్లి కారం అని.
వెల్లుల్లి కారం, అవును. సొంటి పొడి.
వాళ్ళు ఎప్పటి నుంచో మనకి చెప్పింది ఇప్పుడు మళ్ళీ టెస్టులు చేసి మనం కనుక్కున్నాం. గార్లిక్ అంటే వెల్లుల్లి is a very good galactagogue. Galactagogue అంటే పాల ఉత్పత్తి పెంచే న్యాచురల్ సబ్స్టెన్స్.
రైట్.
నేను ఇప్పుడు అందరికీ అదే చెప్తాను. What food to eat అని అడుగుతారు. పాలు పెరగాలంటే ఏం చేయాలి madam? This is the first question. Discharge అప్పుడు ఇమీడియట్గా బేబీ పుట్టగానే.
అవును అవును.
సో వెల్లుల్లిపై four five cloves morning evening వేయించుకొని ఫస్ట్ ముద్దలో పెట్టుకుని తినండి అని చెప్తాను. ఇదే మన ట్రెడిషన్ కూడా చెప్పింది.
అవును.
అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే బీరకాయలు, సొరకాయలు ఇట్లాంటివి ఎక్కువ తినమంటారు. నీ వాటిలో నీరు ఉంటుంది, ఫైబర్ ఉంటుంది.
వాటర్ కంటెంట్.
ఎందుకంటే లాక్టేటింగ్ మదర్కి బాడీలో ఉన్న వాటర్ అన్నిటినీ లాగి మిల్క్ ప్రొడ్యూస్ అవుతుంది.
అవును.
సో అలా ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు మనకి వాటర్ కనుక సరైన క్వాంటిటీలో తీసుకోకపోతే, ఎంత తీసుకున్నా తక్కువ అవుతుంది, కాన్స్టిపేషన్ వస్తుంది.
హ్మ్.
ఇది రాకుండా అప్పటి వాళ్ళు ఈ ఫైబర్ రిచ్ ఫుడ్ చెప్పారు తీసుకోమని.
హ్మ్.
సో మళ్ళీ మేము అదే చెప్తున్నాం.
Okay.
So there are certain traditional practices which are very valid, డెఫినెట్గా ఫాలో అవ్వచ్చు. అయితే మనకి తెలియని కాంపోజిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయుర్వేదిక్ ప్రిపరేషన్స్ లాగా ఉంటాయి, ముద్దలా చేసి ఇవ్వటం ఇట్లాంటివన్నీ కొన్ని ఉంటాయి.
హ్మ్. అవును. అవును.
వాటిలో ఏమున్నాయో తెలుసుకుని వాడటం మంచిది. మళ్ళీ గీతో డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కొంతమంది కొన్ని సెట్స్లో ఇస్తారు.
అవును. అవును.
ఒకప్పుడు గీ తినమనేవారు, మధ్యలో వద్దన్నారు, మళ్ళీ ఇప్పుడు తినమంటున్నారు. So it's like rediscovering certain things.
హ్మ్.
మీకు అనుమానం ఉంటే డెఫినెట్గా ప్రతిదీ డాక్టర్ని అడగటం is always better.
హ్మ్.
బట్ యూజువల్గా ట్రెడిషనల్ ఫుడ్స్ మంచివే, home made traditional foods.
అవునండి. అవును. అ- అలాగే పుట్టిన వెంటనే కొన్ని కొంతమంది ట్రెడిషన్‌లో తేనె బుగ్గలో రాయండి అని అంటూ ఉంటారు.
Yeah, so very right.
so ఇది పర్వాలేదంట.
So correct సందర్భంలో అడిగారు. ఇప్పటివరకు నేను ట్రెడిషన్ని సపోర్ట్ చేస్తున్నాను, now I have to oppose it. So like I said, not everything might be right, or ఇప్పటికి మనకి తెలిసిన సైన్స్ ప్రకారం అది కరెక్ట్ కాదు.
Okay. Yeah! హ్మ్. హ్మ్.
ఎందుకనంటే తేనెలో తేనె ద్వారా వచ్చే ఒక ఇన్ఫెక్షన్ ఉంది, Fatal infection.
ఓకే. హ్మ్. ఓహ్!
So తేనె ఎలాగంటే మనము the process of making honey
హ్మ్.
two రీజన్స్కి newborn baby కి పట్టకూడదు తేనె.
హ్మ్. హ్మ్.
ఒకటి ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్ రిస్క్ ఉంటుంది, బాటిలిజం అని ఉంటుంది, అది ఫేటల్, అంటే it can kill the baby.
హ్మ్. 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 హ్మ్.
అది వస్తే కనుక ట్రీట్ చేయడం కష్టం.
హ్మ్.
సో అది హనీ ద్వారా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
సో వద్దని చెప్తాం.
హ్మ్.
రెండోది ప్రీలాక్టియల్ ఫీడ్స్ అంటారు, అంటే తల్లి పాలు కాకుండా వేరే ఏవి ఇవ్వకూడదు అనేది రూల్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్ని తలపాలలో పెట్టి దేవుడు ఇచ్చాడు మనకి ఈ ఈ వాటెవర్, ఈ హనీ కానీ లేకపోతే గ్లూకోజ్ వాటర్ కానీ లేకపోతే మంచినీళ్ళు కానీ, ఇవన్నీ ఇవ్వటం మూలాన బేబీ మదర్ దగ్గర సక్ చేసే టైం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో అది పాల ఉత్పత్తి పెరగనివ్వకుండా చేస్తుంది. అందుకని వేరే ఏవి ఇవ్వద్దు, ఓన్లీ ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటాం.
హ్మ్. రైట్.
సో తల్లి పాలు తప్ప ఇంకేమీ వద్దు అని చెప్తాం ఫర్ మోస్ట్ బేబీస్.
హ్మ్. హ్మ్.
కొంతమంది బేబీస్ స్పెషల్ బేబీస్ ఉంటారు who have special requirements, అలాంటి వాళ్ళకి తప్ప మిగతా అందరికీ the rule of thumb is exclusive breast feeding.
హ్మ్. yes. హ్మ్. iDream channel కొత్తగా ఒక సిరీస్ని స్టార్ట్ చేస్తుందంటే హెల్దీ టాక్ విత్ అంజలి అని. అంటే ఇందులో అందరూ కూడా డాక్టర్స్తోనే మనం ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటాం. ఎందుకు అనంటే మనకి ఆరోగ్యం మీద కనీస అవగాహన కోసం.